హాయ్ అన్న, అందరికి నమస్కారం.
హాయ్ డార్లింగ్.
So movie name Paanch Minar. So మనం చూసింది చార్మినార్.
ఓకే.
మన హైదరాబాద్లో ఉంది చార్మినార్. ఈ పాంచ్ మినార్ ఎలా వచ్చింది?
1, 2, 3, 4, 5.
మీరేమైనా కన్స్ట్రక్ట్ చేశారా? మీరేమైనా కన్స్ట్రక్ట్ చేశారా సపరేట్గా?
అది ఏం చేశారు, మొత్తం కథ అంతా కూడా ఈయనే కన్స్ట్రక్ట్ చేసి సో అందులోనే మమ్మల్ని పెట్టారనమాట.
అదే మీరేమైనా పెట్టారేమో అనుకున్నా.
లేదు లేదు లేదు.
సో అజయ్ గారు,
చెప్పు. ఏ బాయ్,
మీలాగా సింపుల్గా ఉండాలంటే ఏం చేయాలి?
ఏందే?
సింపుల్గా ఉండాలంటే ఏం చేయాలి?
జీవితం గురించి తెలుసుకోవాలి, ఏది శాశ్వతం కాదని తెలుసుకోవాలి.
జీవితం తెలుసుకోవాలంటే
ఏది శాశ్వతం కాదని తెలుసుకుంటే అన్నీ ఆటోమేటిక్గా అయ్యే తెలుస్తాయి.
హెయిర్ ఫాల్ ఉందన్న, ఎలా తగ్గిస్తా?
ఇంకో 2 సంవత్సరాలే.
చిన్నప్పుడు స్కూల్లో పింపుల్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి ఎవరైనా చెప్పారు నీకు?
తెలుసు. గేమ్స్ ఆడుకోవడం
హెయిర్ ఫాల్ కూడా అదే చేసే.
Okay, that's it. Thank you.
Hi అన్న.
Hi darling.
పోస్టర్‌లో నలుగురు చేతిలో గన్స్ ఉన్నాయి కదా! ఒక అన్న చేతిలో గన్ ఎందుకు లేదు? సుదర్శన్ చేతిలో.
సుదర్శనే బుల్లెట్ లాంటాడు, అతనికి గన్ ఎందుకు?
అంటే ఇప్పుడు అంటే గన్‌లో సుదర్శన్ ఉంటాడా? ఆ!
గన్ చేతిలో గన్ ఎందుకు పెట్టడం అన్నాడు. గన్ చేతిలో గన్ ఎందుకు అన్నాడు డైరెక్టర్ అడిగితే. మరి బడ్జెట్ ఇవన్నీ ఏం చెప్పలేదు కానీ.
అంటే గన్ పేరు ఏంటిదన్న? గన్ పేరు ఏంటిది సినిమాలో?
గన్ పేరా?
ఆ!
బేబీ.
ఇంకో క్వెషన్.
గన్ పేరేంటి అన్నాడు.
ట్రైలర్‌లో లాస్ట్‌లో బ్యాంకాక్ ఎళ్లి ఏం చేస్తారని ఉంటాయి కదా! నిజంగానే బ్యాంకాక్ వెళ్తారా?
నేను వెళ్ళేవాడిని, బట్ నేను ఒకసారి చెప్తా.
ఆ!
కుమారి 21F bang bang Bangkok shooting ఉంది కదా, ఆ షూట్ అయిపోయిన తర్వాత వెళ్తే నేను ఒక 3 days ఆగి వస్తా అన్నా.
హ్మ్.
Choreographer Nixon master, Nixon master ఏమో అరే కుర్రాడు హీరో కదా ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు, నేను కూడా మనోడితో పాటు చిల్ అవుతానని చెప్పి ఆయన కూడా ఉండిపోతా అన్నారు. Next 3 days he regretted, he literally regretted. నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఎప్పుడు నా ట్రావెల్ అలాగే ఉంటుంది ఎప్పుడు కూడా. ప్రశాంతంగా మధ్యాహ్నం ఎప్పుడో లేస్తా, లేచిన తర్వాత తిన్నంగా పటాయాలోనే బీచ్లో కూర్చొని 5, 5:30 అక్కడ కొబ్బరి చెట్లు ఉండి కింద కొబ్బరి బొండలు అమ్ముతుంటారు, అక్కడ కూర్చొని ప్రశాంతంగా రాసుకొని వాళ్ళు ఎత్తేసే టైంకి వాళ్ళతో పాటు నేను లేచి తినేసి అక్కడి నుంచి మెల్లిగా అలా వాకింగ్ షీట్ వెళ్ళి అక్కడ ఒక దగ్గర లైవ్ మ్యూజిక్ చాలా బాగుంటుంది, అక్కడ కూర్చొని కొంతసేపు చిల్లు ఇంటికి వెళ్ళి రూమ్కి వెళ్ళి పడుకునేవాడిని.
సో బ్యాంకాక్లో నేను చేసేది అదే.
మీరు అట్లా చెప్తున్నారా? మేడం అవన్నీ నమ్మకని చెప్తున్నారు, నిజమేనా?
అదేం పర్లే, నేను అందుకే ముందు సాక్ష్యం చెప్పి తర్వాత చెప్పాను. ఆయన ఎప్పుడైనా కనిపిస్తే అడగండి చెప్తారు మీకు.
అంటే మీరు చెప్పింది ఇప్పుడు నమ్మచ్చా నమ్మవద్దా?
ఖచ్చితంగా నమ్మచ్చు.
కష్టం. మేడం నమ్మొద్దు అంటున్నారు. మేడం నమ్మొద్దు అంటున్నారు.
అయితే అస్సలు నమ్మద్దు.
మీరు బ్యాంకాక్ వెళ్ళి ఏం చేస్తున్నారు నార్మల్గా? ఇది కాకుండా
నిజంగా ఇంతే చేస్తాను, ఇంకేం చేయను.
నమ్మంటారా?
బ్యాంకాక్ కూడా కదా, నాకు బ్యాంకాక్ సిటీ అసలు నచ్చదు. నాకు పటాయా ఒకటే ఇష్టం. అది కూడా ఎందుకంటే నాకు పటాయా కూడా పెద్ద ఇటు అటు కూడా తెలియదు. ఆ సర్కిల్ ఉంటుంది కదా, అదొక్కటే ప్రశాంతంగా నడుచుకొని తిరుగుతా, కూర్చుంటా, రాసుకుంటా, హ్యాపీగా వెళ్తాను. వెళ్ళి అక్కడ చెప్పా కదా, అప్పట్లో అయితే తాగేవాడిని కాబట్టి అక్కడ హ్యాపీగా వాకింగ్ స్ట్రీట్లోని ఇప్పుడు తీస్తారు, అది లేదు. రోలింగ్ లైవ్ 2 అని చెప్పి అక్కడ లైవ్ మ్యూజిక్ ఉండేది. అక్కడ కూర్చొని ఓ 3-4 పెగ్గులు వేసి వెళ్ళి పడుకోవడం వాళ్ళు.
మీ బ్రాండ్ ఏంటి సార్?
నేను బ్రాండ్ నాకు ఏమి ఉండదు. ఒక తాగేటప్పుడు అయితే ఓడగా తాగేవాడిని, ఇప్పుడు అసలు ఏం తాగట్లా. కాదు, అజయ్ గారు బ్యాంకాక్ వెళ్ళరు, బ్యాంకాక్ ఆయన దగ్గరికి వస్తుంది.